Hi friends, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు పాతకాలం రెసిపీ ఒకటి, అంటే గుమ్మడికాయ పులుసు, గుమ్మడికాయ దప్పలము అనొచ్చు, గుమ్మడికాయ పులుసు అనొచ్చు. పెళ్ళిళ్ళలోని ఏదైనా కార్యక్రమం అయిందంటే ఖచ్చితంగా మన ఆంధ్రాలోని ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఇది ఎలా చేస్తామందిన ఈరోజు చేసి చూపిస్తున్నాను. అంటే నేను ఏ విధంగా చేస్తానని చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. దీనికోసమని నేను ఒక చిన్న గుమ్మడికాయ ముక్క తెచ్చాను. ఇదైతే మొత్తము హాఫ్ కేజీ ఇచ్చారండి. అంటే దప్పలానికి బాగా ముదిరింది అయితే బాగుంటది. ఈ సీజన్లోని ఇప్పుడే కదండి గుమ్మడికాయలు అన్నీ వస్తూ ఉంటాయి. గుమ్మడికాయ ముదిరితే లేదనమాట, ఇలాగ పచ్చిదే దొరికింది. ఇది కర్రీకి ఫ్రైకి చాలా బాగుంటది, పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటది. నేను ఇది ఇవాళ పులుసు చేస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇవి ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటేనే మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చూడండి, కళాయి పెట్టుకొని ఆవాలు పోపు వేసుకున్నాను అనమాట. ఆవాలు జీలకర్ర వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు కరివేపాకు రబ్బలు కూడా వేసుకొని బాగా వేపుకుంటున్నాను. టమాటీ కూడా వేసుకున్నాను. అది కొద్దిగా బాగా మెత్తగా ఉడకాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకొని కొంచెం వేపుకున్న తర్వాత ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకోండి, అది కొంచెం మెత్తగా అవుతాయి. మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అది కొంచెం వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కల్ని అందులో వేసుకొని కొంతసేపు వేపుకోవాలి. ఎక్కడైనా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే నేను ఏ విధంగా చేస్తానన్నది మీకు తెలుస్తుంది. అలాగే మీరు కూడా ఏ విధంగా చేస్తానన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది గుమ్మడికాయ కాళ్ళ నొప్పులు వస్తాయని తినరు, కానీ ఇవి మన పురాతనమైన, అంటే మన పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడు తినేవారండి. వాళ్ళు ఎప్పుడు హెల్తీగానే ఉండేవారు. తినాలండి అప్పుడప్పుడు, ఇలాంటి ఫుడ్లు తింటేనే మంచిదండి. ఉప్పు కారం వేసుకున్న, ఉప్పు ముందు వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ముక్కలు కొంచెము కలుపుకొని మొత్తం కారం మొత్తం పట్టే వరకు కలుపుకోవాలి. తర్వాత దీనికి చింతపండు అవి నానబెట్టుకున్నాను ముందుగానే, రసం తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం వేగిన తర్వాత చింతపండు రసం వేసుకొని మనకి ముక్క ములిగే వరకు వేసుకోవాలి. ఈ ముక్క ఈ చింతపండు దాంట్లోని ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం చేసేది గుమ్మడికాయ పులుసు కదా చేసేది. ఇది మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకుంటే గుమ్మడికాయ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చూడండి ఎలా ఉడికిందో. ఇలా ఉడికేటప్పుడు ముక్క ఉడికిందో లేదా అని చెక్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ముక్క ఉడికిపోతుంది. ఈ టైంలోనే చిన్న బెల్లం ముక్క అనమాట, టేస్ట్ కోసమని. బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి.
తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్లోనే ఒక్క స్పూన్ వరిపిండి వేసి కలుపుకొని అందులో లాస్ట్లో వేసుకుంటే చిక్కగా వస్తుంది అనమాట. పులుసు అన్నది చాలా చిక్కగా వస్తుంది, బాగుంటుంది అనమాట. తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి కుకింగ్ చేసేసుకోవాలి. అంతే అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్కిప్ చేయకుండా చూస్తే బాగుంటుందండి. అంటే ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారు, ఎవరు ఎలా చేసుకుంటారు అన్న సంగతి తెలుస్తుంది అనమాట స్కిప్ చేయకుండా చూడడం వలన. కర్రీస్ అందరూ ఒకేలా చేయరు, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.